సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు ఘనంగా జరిగాయి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా ఉత్సవాలు నిర్వహించారు. బోనాలు సమర్పించేందుకు వచ్చిన మహిళల కోసం ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. ఈసారి 3 లక్షలకు పైగా భక్తులు రానున్నట్లు అంచనా వేసిన అధికారులు ఆలయ పరిసర ప్రాంతాల్లో దాదాపు 2,500 మందితో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం తరపున అమ్మవారికి తొలి బోనాన్ని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ సమర్పించారు.
ఉజ్జయిని మహంకాళి దర్శనానికి భారీగా తరలివచ్చిన భక్తులు బోనాలు సమర్పించారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేకంగా 6 క్యూలైన్లు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం తరపున అమ్మవారికి మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు తొలి బోనం, పట్టు వస్త్రాలు సమర్పించారు.
అమ్మరోయమ్మ తల్లి దేవిరోయమ్మ కాళిరోయమ్మ కౌమారిరోయమ్మ అమ్మరోయమ్మ తల్లి దేవిరోయమ్మ.
ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. సీఎంకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. మంత్రి సీతక్క అమ్మవారిని దర్శించుకుని బోనం సమర్పించారు. ఉత్సవాలను భవిష్యత్తు తరాలకు తెలిసేలా కొనసాగించాలని మంత్రి సీతక్క అన్నారు.
మనం ఎంత ఎదిగినా మన పూర్వీకులు ఇచ్చినటువంటి పురాతనం నుంచి మన గ్రామాలు, గుడిసెలు అట్లా ఉండేటువంటి స్థాయిలో ముందు ఊర్లల్లో పోచమ్మ, మైసమ్మ, మహంకాళమ్మ ఇట్లాంటి పూజా కార్యక్రమాలే మనము మన తాత ముత్తాతల నుంచి వచ్చినాయి. అలాంటి ఆచారాలను, విశ్వాసాలను పోగొట్టుకోకుండా నగర నడిబొడ్డున ఇంకా మంచిగా విరాజిల్లే విధంగా ఈ యొక్క బోనాల పండుగ నిర్వహించుకోవడము చాలా గర్వకారణం.
మహంకాళి అమ్మవారిని హర్యానా గవర్నర్ దత్తాత్రేయ దర్శించుకున్నారు. మాజీ మంత్రి సికింద్రాబాద్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పించారు. ఉత్సవాల్లో బోనాలు సమర్పించే మహిళలతో మాట్లాడి ఏర్పాట్లు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి, దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్, మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద, ప్రముఖ గాయని మంగ్లీ అమ్మవారిని దర్శించుకుని బోనం సమర్పించారు. అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కుటుంబ సమేతంగా బోనాలు సమర్పించి దర్శించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులతో దేశం అభివృద్ధి సాధించాలని కిషన్ రెడ్డి ఆకాంక్షించారు.
ఇది ఒక మహిళలకు ప్రత్యేకమైనటువంటి పండుగ. మన ప్రజలకు, మన దేశానికి ఏ రకమైనటువంటి కష్టాలు లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మన దేశము పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ప్రపంచంలోనే ఒక అద్భుతంగా మనం అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఉత్సవాలకు భక్తులు భారీగా తరలివచ్చి భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకున్నారు.